కామారెడ్డి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రి ఎదుట ఆరోగ్యశ్రీ డేటా ఆపరేటర్లు, ఆక్సిజన్ ప్లాంట్ ఆపరేటర్లు ధర్నా నిర్వహించారు. గత పది సంవత్సరాలుగా విధుల్లో ఉన్న తాము అక్టోబర్ ఒకటో తేదీ నుండి విధుల్లోకి రావద్దని సూపరింటెండెంట్ పి వెంకటేశ్వర్ హెచ్చరించారని ధర్నాకారులు ఆవేదన వ్యక్తం చేశారు. కరోనా సమయంలో ప్రాణాలు తెగించి సేవలు అందించిన మమ్మల్ని ఇప్పుడు ఉద్యోగాల నుండి తొలగించడం అన్యాయమని వారు పేర్కొన్నారు. ఈ అంశంపై కలెక్టర్ కలిసినప్పుడు మళ్లీ విధుల్లోకి చేరేలా చర్యలు తీసుకుంటానని కలెక్టర్ హామీ ఇచ్చారని తెలిపారు. అయితే సూపరింటెండెంట్ పి వెంకటేశ్వర్ బడ్జెట్ లేదని, విధుల్లోకి వస్తే కూడా జీతాలు ఇవ్వలేనని చెప్పారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం తమ కుటుంబాలు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని, వెంటనే విధుల్లోకి తిరిగి తీసుకోవాలని, వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేశారు. ఇతర జిల్లాల్లో పనిచేస్తున్న ఆరోగ్యశ్రీ డేటా ఆపరేటర్లు తొలగించలేదని, కామారెడ్డిలో మాత్రమే ఈ అన్యాయం జరిగిందని పేర్కొన్నారు. తమ సమస్య పరిష్కారం కాని పక్షంలో పై అధికారులను అవసరమైతే కోర్టు వరకు వెళ్లి తమ గోడు తెలియజేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో దువ్వల సాయి కుమార్, నరసింహులు, హరి, స్వరూప, ఆనంద్లు పాల్గొన్నారు.
సిబ్బంది వెంటనే ఆరోగ్య సిబ్బంది వెంటనే ఆరోగ్య సిబ్బంది వెంటనే ఆరోగ్య సిబ్బంది వెంటనే మా జీతాలు మా జీతాలు మా జీతాలు
మాకు ఇవ్వండి,
విడుదల చేయాలి చేయాలి
ఇన్ని రోజుల కష్టాజీతాలు ఇవ్వండి,
విడుదల చేయాలి చేయాలి. We want we want we want we want we want we want ఆరోగ్య సిబ్బందిని వెంటనే ఆరోగ్య సిబ్బందిని వెంటనే ఆరోగ్య సిబ్బందిని వెంటనే ఆరోగ్య సిబ్బందిని వెంటనే అన్యాయంగా తొలగించిన సూపరింటెండెంట్
justice, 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 విధులకు తీసుకోవాలి, విధులకు తీసుకోవాలి, విధులకు తీసుకోవాలి, డౌన్ డౌన్,
అన్యాయంగా తొలగించిన సూపరింటెండెంట్ ఆరోగ్య సిబ్బందిని వెంటనే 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 మా జీతాలను
డౌన్ డౌన్, విధులకు తీసుకోవాలి, విధులకు తీసుకోవాలి, విధులకు తీసుకోవాలి, వెంటనే విడుదల చేయాలి, వెంటనే విడుదల చేయాలి, వెంటనే విడుదల చేయాలి, వెంటనే విడుదల చేయాలి, వెంటనే విడుదల చేయాలి,
మా జీతాలను మా జీతాలను మా జీతాలను మా జీతాలను ఆరోగ్య సిబ్బంది వెంటనే ఆరోగ్య సిబ్బంది.
విధులకు తీసుకోవాలి.
గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను ఆరోగ్యశ్రీలో పనిచేస్తున్నాను. ఇక్కడ ఎలాంటి కారణం చూపకుండా మన ఉద్యోగాలను తీసేస్తున్నామంటూ సూపరింటెండెంట్ గారు తెలిపారు. అయినా మేము పనిచేస్తాం సార్ అని అంటే నా దగ్గర బడ్జెట్ లేదు, లేదు కాబట్టి మిమ్మల్ని తీసేస్తున్నానని చెప్పారు. ఆరోగ్యశ్రీ సేవలు కూడా ఇప్పుడు వినియోగంలో లేవు ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రస్తుతానికి. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాను నేను ఇక్కడ. మన ఈ బడ్జెట్ లేదని, బడ్జెట్ లేని కారణంగా తీసేస్తున్నామని చెప్తున్నారు. వస్తుంది కదా సార్ అంటే అన్ని నడుస్తూ నడుస్తున్నాయి కాబట్టి ఇక్కడైతే ఇట్లా నడుస్తున్నాయి, నా దగ్గరే అన్ని ఇట్లనే నడుస్తాయని చెప్పారు. రూల్స్ ప్రకారం పోతున్నాను అని అన్నారు.
షబీర్ అలీ గారికి చెప్తే ఏమైనా పని అవుతుందేమో చెప్పుకోండి అని అంటున్నారు. కలెక్టర్ కూడా మేము విన్నవించుకున్నాం. కలెక్టర్ గారు కూడా మేము సానుకూలంగా స్పందిస్తామని చెప్పారు. కానీ తర్వాత సూపరింటెండెంట్ గారు ఏమన్నారంటే, మీరు ఫస్ట్ నుంచి రావద్దు విధులకు, వచ్చినా నా దగ్గర డబ్బులు లేవు, పేమెంట్ చేయడానికి డబ్బులు లేవు, మెయిన్ కారణం డబ్బులు లేవని అంటున్నారు.
పెడతాను అంతా రాసిచ్చి రవిదేవుడు
డబ్బులు లేవు అని అంటున్నారు సార్, అంతే.
ఎట్లుంటుందంటే హాస్పిటల్లో వాళ్ళు ఆరోగ్యశ్రీ ఉండి ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద కాంగ్రెస్ గవర్నమెంట్ పది లక్షలు ఇస్తుంది. ఈ పది లక్షలు ఇచ్చినా కానీ ఇక్కడున్న సూపరింటెండెంట్ మేము పనిచేస్తున్నటువంటి వాళ్ళను బంద్ చేయించి వాళ్ళతోని పైసలు కట్టించి ఇరవై ఇరవై వేలు పది పది వేలు. నేను కావాలంటే పేషెంట్ వాళ్ళని కూడా తీసుకొస్తాను, పేషెంట్ వాళ్ళని కూడా నా దగ్గర నలుగురు ఐదుగురు నా దగ్గర ఆల్రెడీ నా దగ్గర వీడియోలు కూడా ఉన్నాయి. నేను అవి కూడా హైకోర్టు సబ్మిట్ చేస్తాను. ఒక ప్రభుత్వ ఆసుపత్రిలో పేషెంట్ వాళ్ళు వచ్చి ఆరోగ్యశ్రీ ఉన్నాక కూడా పది లక్షలు ఇస్తున్నట్టు గవర్నమెంట్ ఇస్తుంది చెప్తుంది. మరి వీళ్ళేమో ఆరోగ్యశ్రీ సిబ్బందిని తొలగించి వీళ్ళు పైసలతో పని చేయించుకునే ఏం ఇది న్యాయం ఉన్నది మన రాష్ట్రంలో? నాకు అర్థమైతే లేదు. ఎంత దారుణంగా తయారవుతుంది గవర్నమెంట్ హాస్పిటల్. అసలు ఎవరు పట్టించుకుంటే లేరు. కలెక్టర్ కూడా అసలు కనిపించడం లేదు ఇక్కడ కామారెడ్డి హాస్పిటల్లో. ఎమ్మెల్యే గారు కూడా మేము చెప్పినాం ఎమ్మెల్యే గారికి, అసలు ఎవరు ఇంటలేరే అని చెప్పేసి మాట్లాడుతున్నారు సార్ కూడా. అంటే ఇంత దారుణంగా ఉన్న సూపరింటెండెంట్ను ఇక్కడ మరి పెట్టి ఏం లాభము? వాళ్ళు గడిబోలు ఉంటారు భయ్. ప్రభుత్వ హాస్పిటల్ ఎందుకు వస్తారు చెప్పండి? పైసలు లేకనే కదా వాళ్ళు వచ్చేది. వాళ్ళని తీసుకొచ్చి ఇరవై ఇరవై వేలు ఇంప్లాంట్ల గురించి రాట్ల గురించి పైసలు కట్టించుకుంటారు. నా దగ్గర విత్ ప్రూఫ్లతో నా దగ్గర ఉన్నాయి. అవన్నీ నేను కోర్టుకు కానీ లేకపోతే ఉన్నతాధికారులకు కానీ లేకపోతే మినిస్టర్స్ కానీ, ఇంకా మా ఉద్యోగం సంబంధించి వస్తే మేము లేబర్ కోర్టు కూడా మేము వెళ్ళేది ఉన్నాము. ఇంకా చాలా ఉన్నాయి. పేషెంట్ కేర్ వాళ్ళతో ఎటువంటి పని చేయించుకుంటున్నారు, వేరే సిబ్బందితో ఎట్లా పని చేయించుకుంటున్నారు, అన్ని రూల్ అంటున్నారు కదా.
ఇప్పుడు మీ డిమాండ్?
మా డిమాండ్ ఒకటే, మాకు ఏం లేదు, మమ్మల్ని విధుల్లో తీసుకోవాలి. మేము ఎంత ఎన్రోల్ చేస్తున్నాం కాబట్టి మమ్మల్ని ఎక్స్పీరియన్స్ కింద మేము ఒక వేరే దగ్గర వేరే డిస్టిక్లలో చేస్తున్నటువంటి డైలీ వేజెస్ ఆర్ఎన్ఎం బేసెస్ ఎట్లయితే ఉన్నదో అదే మేము లెటర్ ఇచ్చినాము.
మీరు జియో కాపీ చూపెడతాను.
అదే విధంగా మమ్మల్ని దానికి పది రూపాయలు తక్కువైనా సరే కానీ మేము వర్క్ చేస్తాం. మేము పని చేయాలని మాకు ఆలోచన ఉన్నది.
పబ్లిక్ సేవ చేయాలని
మాకు మా ఇంటి ఎట్లా అంటే మాకు నెల రాక జీతం రాకపోతే మాకు గడవని పరిస్థితి ఇంట్లో. ఇంకా దారుణ పరిస్థితులు ఉన్నాయి. మావి ఆరు నెలల నుంచి జీతం ఇవ్వకుండా కానీ మేము పనిచేసినాము. అంటే మా ఆవేదన మీరు అర్థం చేసుకోండి. అందరికీ నమస్కారం.
ఆరోగ్యశ్రీ కింద పది సంవత్సరాల నుంచి చేస్తున్నాము. ఆల్ డిపార్ట్మెంట్ చూసుకుంటున్నాం మేము. ముగ్గురం ఉండే అప్పుడు అజయ్ కుమార్ సార్ పీరియడ్లో మేము ముగ్గురం ఉన్నాం అప్పుడు. తర్వాత విజయలక్ష్మి మేడం వచ్చింది, మాకు కంటిన్యూగా చేసింది. తర్వాత రామచంద్ర సార్ వచ్చారు. తర్వాత మాకు వచ్చి సార్ ఇట్లా ప్రాబ్లం ఉందంటే డైలీ వేజ్ కింద మమ్మల్ని తీసుకోవడం జరిగింది. డైలీ వేజ్ కింద తీసుకుంటే మేము డైలీ వేజ్గానే మేము డ్యూటీ చేసినాము. మంచి హాస్పిటల్కు రెవెన్యూ జనరేట్ చేసినాము మేము. ఎక్కడ కూడా నెగ్లె నెగ్లెక్ట్ చేయలేము. ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా, పేషెంట్లకు ఇబ్బంది కాకుండా ఇటు హాస్పిటల్కు హాస్పిటల్కు ఇబ్బంది కాకుండా అరవై సుమారు అరవై డెబ్బై లక్షలు హాస్పిటల్కు రెవెన్యూ మేము జనరేట్ చేస్తున్నాం.
సుమారు అరవై డెబ్బై లక్షల ప్రతి నెల ప్రతి నెల అరవై డెబ్బై లక్షలు ప్రతి నెల
ఇంత చేయంగా కూడా అన్యాయంగా సూపరింటెండెంట్ రమ్మని చెప్పి మీరు ఫస్ట్ నుంచి రావద్దు బాబు, ఏమో మాకు డబ్బులు లేవు, గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవు, రేవంత్ రెడ్డి సాబ్ ఇస్తలేడు, అందుకని మిమ్మల్ని తీసేస్తున్నాం అన్నట్టు ఇట్లా జర ర్యాష్గా మాట్లాడేది. తర్వాత ఏమైందంటే మేము ఎమ్మెల్యే సార్ దగ్గరికి పోయినాం. ఎమ్మెల్యే సార్ దగ్గర ఎమ్మెల్యే సార్ సూపరింటెండెంట్కు ఫోన్ చేసి చెప్పిండు. అయితే వాళ్ళు పది సంవత్సరాల నుంచి చేస్తుర్రు, వాళ్ళ కడుపు కొట్టకండి, ఎందుకంటే వాళ్ళు బాబు మేము ఏమన్నా ఉంటే హెచ్బిఎస్ కింద మేము మాట్లాడతాము, ఇప్పుడైతే వాళ్ళ వర్క్ చేయని చేసిన తర్వాత విధులను తీసుకోండి, తర్వాత నేను మాట్లాడతా అంటే ఎమ్మెల్యే అని ఎమ్మెల్యే ఎమ్మెల్యే వచ్చి ఏమన్నా ఇస్తాడా అన్నట్టు జర ర్యాష్ బిహేవియర్ మాట్లాడిండు.
విధుల్లోకి తీసుకోండి.
ఎమ్మెల్యే కూడా ఈ విషయం తెలిసింది. మరి ఎమ్మెల్యే ఎట్లా స్పందిస్తారు, మరి షబీర్ సార్ విషయంలో షబీర్ సార్ దగ్గర కూడా పోతే షబీర్ అలీ ఏం చెప్పిండని నెక్స్ట్ రోజు నన్ను అడిగిండు. అడిగితే సార్ నేను ఏం చెప్పాలి, ఎందుకంటే విషయం ఏంటంటే మేము విన్నవించేది ఎక్కడ మొత్తం పది సంవత్సరాల నుంచి మేము చేస్తున్నాం కాబట్టి సేవలు ఎక్కడ కూడా మేము నిరుపయోగం చేయకుండా ఇబ్బంది కలగకుండా మేము సేవలు అందించినాం. కానీ సేవలు అందించినా కానీ మాకు అన్యాయంగా మా కుటుంబాలు రోడ్డు మీద పడేటట్టు ఈరోజు ఈరోజు సూపరింటెండెంట్ వివరించిన తీరు మాకు నచ్చలేదు. మేము ఇప్పుడు తర్వాత మా ప్రణాళిక ప్రకారంగా తర్వాత మేము గ్యాస్ పోసుకొని చేస్తామా లేకుంటే మేము తాగేమన్నా మందు తాగి చేస్తామా అనేది సూపరింటెండెంట్ పేరు రాసుకొని చేస్తాము. ఇది పక్కా నేను ఖండిస్తున్నా కంపల్సరీ. దీని గురించి నేను ఎక్కడికైనా వెళ్తా, న్యాయ పోరాటమైనా చేస్తా, నేను కోర్టు కూడా వెళ్ళడానికి నేను సిద్ధంగా నేను ఈ.